హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం స్టిచ్చింగ్ చేసుకున్న సల్వార్కి కానీ లేదా ప్లాజోకి కానీ ఏదైనా సరే కాళ్ళ దగ్గర డిజైన్ అనేది పెట్టుకోవాలంటే తక్కువ క్లాత్తో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తా. ఇది వచ్చేసి టాప్ అనమాట. టాప్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత నాకు క్లాత్ అనేది చాలా తక్కువ మిగిలింది. ఈ తక్కువ క్లాత్లోనే కింద డిజైన్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు నేను అనేది డిజైన్ చేసింది ప్లాజో అనమాట, సింపుల్ ప్లాజో. నేను ఆల్రెడీ కటింగ్ అనేది చేసుకున్నా. కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కూడా చేసా. ఓన్లీ కాళ్ళ దగ్గర ఉన్న భాగమే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒకసారి వెడల్పు అనేది, అంటే ఇక్కడ ఫోల్డింగ్లో ఉంది రెండు పొరలుగా, వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. అంటే పంతొమ్మిది ఇంచీలు అనేది కావాలి. పంతొమ్మిది ప్లస్ పంతొమ్మిది రెండు కాళ్ళకి కదా, రెండు కాళ్ళకి పంతొమ్మిది పంతొమ్మిది అనేది ఉందా లేదా ఒకసారి నేను ఫోల్డింగ్ చేసి కొలత అనేది చూసుకుంటా. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా సమానంగా హెచ్చు తగ్గులు ఉంది కదా, ఈ విధంగా హెచ్చు తగ్గులు అనేది కటింగ్ అనేది చేసుకున్న తర్వాత సగానికి, అంటే మొత్తం సమానంగా కటింగ్ చేసుకున్న తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసి సెంటర్లో అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ప్లాజో డిజైన్ కోసమని నేను ఇక్కడ కరెక్ట్గా ఇరవై ఇంచీలు గల ఒక పట్టీ అనేది తీసుకున్నా. దీని వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచీలు, పొడవు వచ్చేసి ఇరవై ఇంచీలు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత రెండు ఇంచీలు ఉంది కదా, ఈ రెండు ఇంచీల మధ్యలో కటింగ్ చేసుకోవడం. ఇక్కడ నేను రెండు పొరలుగా ఎందుకు విభజించుకున్నానంటే ఇక్కడ సెంటర్లో లేస్ వస్తుంది. నేను ఒక్క కాలుకే ఒకసారి స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండు ఇంచీలు కదా, రెండు ఇంచీలు వెడల్పు, పొడవు వచ్చేసి ఎంత ఉంటే అంత, ఇరవై ఇంచీలు పొడవు అనమాట ఈ ప్లాజోకి. ఇప్పుడు వచ్చేసి లేస్ అనేది తీసుకొని రైట్ సైడ్ అనేది క్లాత్ ఇక్కడ పెట్టి తర్వాత లేస్ అనేది సమోసా లేస్ అనేది తీసుకున్న చివర్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఓన్లీ ట్రయాంగిల్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ మాత్రమే కనిపించేటట్టు చివర్లో ఒక కుట్టు అనేది వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక పీస్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, ఆ పీస్ కూడా పెట్టి ఇవతల సైడ్ అనేది తిప్పి మనం ఎక్కడైతే కుట్టు అనేది వేసుకున్నామో ఆ కుట్టు పైన కుట్టు అనేది రావాలి. ఎక్కడైతే కుట్టు అనేది వేసుకున్నామో ఆ కుట్టు పైన కుట్టు వస్తే కరెక్ట్గా మీకు లేస్ అనేది కనిపిస్తుంది. అటు ఇటు కానీ సూది కానీ వెళ్ళిందంటే మీకు లేస్ కూడా అలానే కనిపిస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి రాంగ్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ రాంగ్ సైడ్ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లేస్ పైన కాదు, క్లాత్ పైన.
ఇప్పుడు ఇటు సైడు రైట్ సైడ్ అనేది తిప్పి లేస్ పక్కన ఒక కుట్టు అనేది వేసుకోండి క్లాత్ పైన. లేదు అవసరం లేదంటే ఐరన్ చేసుకోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఏమాత్రం హెచ్చు తగ్గులు క్లాత్ ఉంటే ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇదే విధంగా ఇంకొక కాలుకి కూడా పట్టీ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఈ రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి కరెక్ట్గా ఉన్నాయా లేవనుకుని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క టైం కూడా ఒకటి పెద్దది ఒకటి చిన్నదని రావచ్చు. ఇలా పెద్దది చిన్నదని వస్తే మనం రెండు కాళ్ళకు పెట్టుకున్నప్పుడు ఒకటి హెచ్చు తగ్గులు ఉంటే చూడడానికి బాగోదు కాబట్టి కరెక్ట్గా ఉందా లేదా అనుకొని ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఏమాత్రం హెచ్చు తగ్గులుంటే కటింగ్ అనేది చేసుకోండి క్లాత్ని. ఇప్పుడు రెండు కాళ్ళకి పట్టీ అనేది రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే డ్రెస్ క్లాత్ ఉంటుందో ఆ డ్రెస్ క్లాత్ అనేది తీసి ఈ విధంగా, అంటే మనం పెట్టుకునేటప్పుడే ఫస్టే రాంగ్ సైడ్ అనేది పెట్టాలి. ఫస్టే మెయిన్ క్లాత్ రాంగ్ సైడు, తర్వాత లేస్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్ అనేది రావాలి. అవతల సైడ్ ఫోల్డింగ్ చేసినప్పుడు రైట్ సైడ్ వస్తుంది. మెయిన్ క్లాత్ అంటే ఏదైతే ఇక్కడ ఆఫ్ వైట్ ఉందో డ్రెస్ క్లాత్ అది కూడా రాంగ్ సైడు. మనం పెట్టే లేస్ది ఒక్క పొర ఇలా ఓపెన్ చేసి అది కూడా రాంగ్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టి ఒక హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక కుట్టు అనేది వేసుకోండి. గ్రీన్ క్లాత్ ఉంది కదా, ఆ గ్రీన్ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఓపెన్ చేయండి. ఇప్పుడు రెండు రైట్ సైడ్ అనేది వచ్చింది కదా. మీరు కుట్టుకునేటప్పుడే రాంగ్ ఏదో రైట్ ఏదో చూసుకొని కుట్టుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచి లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఈ గ్రీన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ పట్టీ క్లాత్, ఈ పట్టీ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇవి చాలా సింపుల్ డిజైన్స్. ఇలా పెట్టుకున్నారంటే ప్లాజో కానీ లేదా సల్వార్కి కానీ ఏది పెట్టుకున్నా లుక్ అనేది భలే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే ప్లాజో అనేది కటింగ్ చేసుకున్నామో దీన్ని ఓపెన్ చేసుకొని ప్లాజో అయితే రైట్ సైడ్ ఉండాలి. తర్వాత ఏదైతే మనం కింద వచ్చేసి బార్డర్ అన్నది కదా, అది రాంగ్ సైడ్ అనేది పెట్టాలి. ఇప్పుడు హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఎప్పుడైనా కుట్టు అనేది వేసుకున్నప్పుడు మినిమం హాఫ్ ఇంచి క్లాత్ అనేది మనం విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు లోపలికి అనేది ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ హాఫ్ ఇంచి క్లాత్ అనేది గ్రీన్ కలర్ సైడ్ వెళ్ళాలి. అంటే ఏదైతే ప్లాజో ఉందో ఆ గ్రీన్ కలర్ సైడ్ వెళ్ళి గ్రీన్ కలర్ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్కడైతే మనం కుట్టు అనేది వేసుకున్నామో అక్కడ ఈ సమోసా లేస్ ఉంది కదా, ఈ సమోసా లేస్ అనేది దీనిపైన పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవడం.
ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ లేస్ పెట్టి ఒక కుట్టు అనేది, ఒక కుట్టు సరిపోతుంది సమోసా లేస్కి, ఒక కుట్టు అనేది వేసుకోవడం. వేసుకున్న తర్వాత వీళ్ళు వచ్చి నాకు మూడు మీటర్ల లేస్ ఇచ్చారనమాట. ఈ మూడు మీటర్ల లేస్ అనేది నేను ఇందులోనే సరిపెట్టాలి కదా, అందుకని ఒక వన్ ఇంచి విడిచిపెట్టేసి ఇంకొక పొర అనేది లేస్ అనేది కుట్టుకుంటాను. ఇంకా అందులో కూడా వన్ మీటర్ లేస్ అనేది మిగిలింది. వన్ మీటర్ లేస్ వచ్చేసి డ్రెస్ హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్కి వచ్చేసి ఒక half inch green colour border అనేది పెట్టి నేను కుట్టేశాను. అది కూడా మీకు చూపిస్తాను, టాప్ కుట్టింది కూడా ఒకసారి మీకు. ఇప్పుడు ఒక సైడ్ అనేది రెడీ అయ్యింది. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ ప్లాజో వెడల్పు కింద వచ్చేసి ఎనిమిది ఇంచీలు అనమాట. ఎనిమిది ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవడం. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక కుట్టు అనేది ఇలా వేసుకోవడం. నేను వచ్చి ఈ ప్లాజోకి వచ్చేసి ఎలాస్టిక్ అనేది పెట్టలేదు. కస్టమర్ అనేది ఎలాస్టిక్ అనేది వద్దన్నారు, నాడాకి మాత్రమే పెట్టమని చెప్పారు. అందుకనే నేను ఇక్కడ నాడా కోసమనే కుట్టుకున్న కుట్టాను అనమాట. ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే ప్లాజోకి కానీ ఏనికైనా సరే డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను డబుల్ కుట్టు అనేది అంత వేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా ఈ విధంగా రెడీ అయింది. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ నాడా అనేది లేదు, సింపుల్ ప్లాజో అనమాట. ఇదేంటి పెద్ద ఈ కటింగ్ కాదు, నార్మల్ సింపుల్గా ఇప్పుడు ఎక్కువగా ఇదే నడుస్తుంది కదా ఈ డిజైన్ అనేది, ప్లాజో డిజైన్ కిందది కాదు, ప్లాజో డిజైన్ అనేది నడుస్తుంది కదా, అందుకే నేను సింపుల్ ప్లాజో అనేది కుట్టా. ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత మీకు మొత్తం టాపు తర్వాత ఈ ప్యాంట్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం కుట్టినాక ఇది పైన వచ్చేసి టాప్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి నేను హాఫ్ ఇంచి అనేది సారీ వన్ ఇంచి అనేది బార్డర్ పెట్టి ఈ సమోసా లేస్ అనేది పెట్టా. ఎలా అయితే ప్లాజో చివరిలో పెట్టామో అలా పెట్టాను. తర్వాత ఈ డ్రెస్ కూడా సేమ్ కొలతలేని ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా డ్రెస్ కుట్టుకునేటప్పుడు వెనక వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి కంపల్సరీ డాట్స్ అనేవి ఒక రెండు అనేది వేసుకుంటే కస్టమర్స్కి అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇలా రెండు డాట్స్ అనేది వేసుకోండి. ఎప్పుడైనా సరే టాప్ అనేది లెంత్ సరిపోకపోతే దీనికి కరెక్ట్ మ్యాచింగ్ క్లాత్ అనేది తీసుకొని ఒక రెండు ఇంచీలు కానీ మూడు ఇంచీలు కానీ పట్టి అనేది ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను కరెక్ట్గా బ్లూ కలర్ క్లాత్ అనేది తీసుకున్నా. ఇది ఈ టాప్ వచ్చేసి క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది, అంటే టోటల్ పొడవు వచ్చేసి ఇక్కడ ముప్పై ఐదు ఇంచీలు వచ్చింది. దానికి రెండు ఇంచీలు పట్టి అనేది నేను యాడ్ చేసా. అది కూడా డబుల్ అనేది వేసాను, కుట్టు అనేది కనిపించకుండా ఈ విధంగా రెడీ చేశాను అనమాట.
అయితే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను ప్లాజో కటింగ్ వీడియో పెట్టాలనుకున్నాను, కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ వీడియో. నా ఛానల్లో ప్లాజో కటింగ్ వీడియో అనేది లేదు కదా, అందుకని పెట్టాలి అనుకున్నా. కానీ వీడియో తీసా, వీడియో లైటింగ్ వల్ల దేనివల్ల తెలియదు, సరిగ్గా మార్కింగ్ అనేది కనిపించడం లేదు, అందుకని వీడియో పెట్టలేదు. ఒకసారి ఎలా వీడియో తీసాను కదా అని మొత్తం నేను ఏదైతే మార్కింగ్ చేశానో కటింగ్ చేశానో ఆ మార్కింగ్ కటింగ్ అనేది లాస్ట్లో పెడదాం అనుకొని ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చేసింది మీకు చూపిస్తాను. నేను కుట్టినవి అనేవి మీకు వీడియో పెట్టి చూపించాలనుకుంటాను, కానీ ఒక వీడియో రెడీ చేయాలని అంటే క్లియర్గా అక్కడ వీడియో అనేది చెప్పాలి. చెప్పినాక వీడియో తీసినాక ఎడిటింగ్ చేయాలి, తర్వాత వాయిస్ తీయాలి. ఇవన్నీ చేసినప్పటికీ ఈజీగా ఒక మూడు బ్లౌజులు కుట్టివచ్చు. యూట్యూబ్లో వీడియోస్ పెట్టామంటే బట్టలు అనేది స్టిచ్చింగ్ అనేది చేయలేకపోతాను. లేదు యూట్యూబ్ కోసమే పనిచేసామంటే కస్టమర్స్కి అనేది బ్లౌజెస్ కూడా కుట్టలేకపోతాను. అందుకే వీడియోస్ అనేది నేను చాలా తక్కువ పెడతాను.